పండుగలు ఎన్ని ఉన్నా రైతులకు నిజమైన పండుగ సంక్రాంతి. సంక్రాంతి పండుగ పల్లెలో ముఖ్యంగా రైతుల ఇంట్లోనే కొలువు తీరుతుంది. సంక్రాంతి దినాల్లో రైతుకు, రైతు నేస్తాలైన పశువులకు ముఖ్యమైన పండుగ కనుమ. తనతో పాటు శ్రమించి తనకు అన్నం పెట్టే పశువులకు రైతు ప్రేమతో చేసుకునే పండుగే కనుమ పండుగ. సంక్రాంతిలో మూడో రోజు పండుగైన కనుమ పండుగ మంగళవారం పల్లెల్లో ఘనంగా జరిగింది. సంవత్సరమంతా తమతో పాటు కష్టపడి పనిచేసే ఆవులు, ఎద్దులు, బర్రెలు, జీవాలను పూజించి తమ ప్రేమను చాటుకోవడమే కనుమ పండుగ ప్రధానోద్దేశం. పశువులకు స్నానాలు చేయించి పసుపు కుంకుమలు దిద్ది కొమ్ములను రంగులతో అలంకరించారు. అలంకరణ పూర్తయ్యాక ప్రత్యేక పూజలు నిర్వహించారు. పశువులకిష్టమైన ఆహారాన్ని తినిపించి పశువులతో తమకు గల అనుబంధాన్ని చాటుకున్నారు.
వేస్తున్నాడు.
మేకలకి పొట్టేళ్ళకి అన్నిటికీ వేస్తున్నాను.
ఎన్ని ఎప్పటి నుంచి చేస్తా ఉన్నారు మీరు?
భలే చేస్తున్నారు కాక.
మా బర్రె చూడు ఎట్ట పూసేస్తుంది.
సిద్ధులే చొక్కా వేసుకొని వాయిసి ఊరికే మాట్లాడేదానికి. ఇప్పుడు ఏంటంటే రంగులు వేస్తున్నట్టుగా బల్లి పట్టుకొని హే అని వదిలేస్తారు. సరే.
మేము రైతు బిడ్డ. ఏదైనా హెల్మెట్.
హలో,
ఎయ్ ఎయ్ వాటికి పెయింట్. అవతల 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 అవతల.
తెలుగు అవతల దానికి వస్తున్నట్టు. అవునా?
ఉమ్.
ఆడ బర్రెలు కూడా ఉన్నాయి, ఎలా తీసుకుంటా.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency service పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు. Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.
హ్మ్.
మొదలకు వినాయమాని
మాది పొదలకూరు. మాది పొదలకూరు వినాయక మాన్యము. ఇవాళ కనుమ పండగ. మేము జీవాలు బర్రెలు మేపుకుంటా వాటికన్నీ కడుక్కొని ఇవాళ సంబరంగా మేతకి తీసుకెళ్తాము.
పూజలు చేస్తాం.
పూజలు చేసుకుంటాము.
ఎన్ని సంవత్సరాల నుంచి చే- ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు ఇప్పుడు?
మేము ముప్పై సంవత్సరాల నుంచి గొర్రెలు మేపుతున్నాను.
ఆ.
గొర్రెలు బర్రెలు.
ఇప్పుడు మీకు బర్రెలు ఎన్ని ఉన్నాయన్నా?
మా బర్రెలు ఒక నాలుగు ఒక ఆరు ఏడు ఉన్నాయి.
ఆ. ప- ఈ మామూలు గొర్రెలు?
గొర్రెలు ఉన్నాయి, ఒక వంద ఉన్నాయి.
ఆ.
ఇదే నా జీవనాధారం.
ఆ. ఇప్పుడు మామూలు ఈరోజు కనుమ పండుగ కదా, మామూలు పశువుల్ని శుద్ధంగా ఉదయాన్నే ఆ.
ఉదయాన్నే కడిగేస్తాము, పొట్టేళ్ళకి రంగులు పూస్తాము, గజ్జెలు వేస్తాము, అన్నీ చూస్తాము.
ఆ. ఆ. ఇప్పుడు మా వాటికి రంగులు వేసేసారా అన్నిటికి?
వేసేసాము సార్.
ఆ. రంగులు వేసిన తర్వాత తర్వాత ఏం చేస్తారా?
నల్లేరు తెచ్చుకొని వాటికి.
మళ్ళీ పూజిస్తాము, గో మేతకి తీసుకెళ్తాము.
మ్మ్. ఈరోజు వాటికి ఏమైనా స్పెషల్గా దానా గీనా ఏమైనా పెడతారా?
దానా గీనా ఏం లేదు, పొలానికి తీసుకెళ్తాము.
ఆ. వాటికి అన్నిటికి కొమ్ములకు కానీ వాటికి వీటికి రంగులు గింగులు పోసి టెంకాయలు అటువంటివి ఏమైనా కొడతారా?
రంగులు పూస్తాము. ఇంట్లో పూజించుకుంటాము. దొడ్లకు ఇప్పుడు ఇది ఇన్నాళ్ళు దొడ్లు కట్టేది, ఇప్పుడు దొడ్లు కట్టడం లేదు.
ఆ. ఆ.
ఇప్పుడు మామూలుగా నార్మల్గా వదిలేస్తున్నాం.
ఆ. వాటికి ఉదయాన్నే రంగులు గింగులు వేసి వాళ్ళని శుద్ధంగా కడిగి. ఆ.
మేము స్నానం చేసి శుద్ధంగా పైసలు తీసుకెళ్తాం.